Hi guys, welcome back to my channel. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఒక్క ఆడపిల్లతో వచ్చే లక్ష్మీ కళే వేరంటారు. అలాంటిది మా పాప పుట్టి ఇప్పటికి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. సో మా చిట్టి తల్లి, మా ఇంటి మహాలక్ష్మి పుట్టి ఈ రోజుకి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. సో మా చిట్టి తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ చిన్న వీడియో. చిట్టి చిట్టి తల్లి, గాడ్ బ్లెస్ you తల్లి. నువ్వు మహాలక్ష్మి లెక్క ఎప్పుడూ సంతోషంగా సిరి సంపదలతో ఇలా అన్ అన్నలతోటి నువ్వు ఎప్పుడు నలుగురు అన్నల ముద్దుల చెల్లిగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తల్లి.
హ్యాపీ బర్త్డే చెల్లి.
బర్త్డే చెల్లె.
Happy birthday, God bless you మా చిట్టి తల్లి. Love you.
చెల్లి, హ్యాపీ బర్త్డే. నువ్వు పార్టీ లేకపోతే కోను నీకన్నా ముందే. I to అంటే bye. Happy birthday to you teacher.